Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
స్వాతంత్ర సమరవీరుల త్యాగఫలం నేటి స్వతంత్ర భారతం. భారత జాతి రత్నాలు అందించిన అమృత ఫలం ఈ స్వేచ్ఛా భారతం. ఆజాదీ కా అమృత మహోత్సవ్ పేరున డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర సంబరాలని దేశమంతటా జరుపుకుంటూ ఉన్నాం. రవి అస్తమించని ఆంగ్ల సామ్రాజ్యాధిపత్యాన్ని అస్తమింపజేసి భారతీయుల్ని దాస్య శృంఖలాల నుండి విముక్తుల్ని చేసి భారత జాతి స్వేచ్ఛా వాయువుల్ని పీల్చేలా చేసిన నిజమైన జాతి రత్నాలు మన స్వతంత్ర సమరవీరులు. తమ జీవితాలు కరిగిపోతున్నా మన జాతికి వెలుగులు నింపిన త్యాగతనులు, తాము ఒరిగిపోతున్నా భరతమాతను సగర్వంగా నిలిపిన ధీరులు, తాము హింసల పాలైన భారత జాతికి స్వేచ్ఛా జీవనాన్ని ప్రసాదించిన వీరులు, తమ జీవితాల్ని పణంగా పెట్టి భావితరాల కోసం పాటలు వేసిన భారత రత్నాలు, భరతమాత మెడలో మెరుస్తున్న వజ్రాల హారాలు మన స్వతంత్ర సమరయోధులు. అలాంటి భారత జాతి రత్నాలైన ఎందరో వీరులను స్మరించుకుంటూ జరుపుకుంటున్న ఈ అమృతోత్సవాలు నిజంగా అమృతమయమే. ఆ మహాపురుషుల త్యాగఫలమే నేడు మనం అనుభవిస్తున్న స్వతంత్ర భారతం అనే అమృత ఫలం. కానీ ఈ స్వేచ్ఛ అనే అమృత ఫలాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలియక నేడు దాన్ని విషతుల్యంగా మారుస్తూ ఉన్నాం. ఒక రాజమందిరంలో ఎన్నో ఏళ్లుగా ఓ రామచిలుక బంగారు పంజరంలో ఉండేది. అది బందీగా ఉన్నా దాని అవసరాలన్నీ తీరిపోతుండేవి. ఇలా ఉండగా ఒకరోజు మహారాజు ఆ చిలుకను పంజరం నుండి విముక్తి చేశాడు. దానికి సంపూర్ణ స్వేచ్ఛ లభించింది. కానీ ఆనందంగా జీవించడం ఎలాగో తెలియక అది ఇబ్బందులు పడేది. ఎక్కడికి వెళ్ళినా రాబందుల బారి నుండి తప్పించుకునేందుకు నానా అగచాట్లు పడేది. స్వేచ్ఛ లభించినా దానికి శాంతి అనేది కరువైంది. నేడు మన పరిస్థితి కూడా అచ్చంగా ఆ చిలుక లాంటిదే. ఆంగ్లేయుల పాలనలో బానిసత్వ బతుకులకు అలవాటు పడిన మనం స్వాతంత్రం లభించి డెబ్బై ఐదేళ్ళు అయినప్పటికీ కూడా స్వేచ్ఛగా జీవించడం ఎలాగో తెలియక దేశాన్ని పట్టి పీడిస్తున్న అక్రమాలు, అన్యాయాలు, అవినీతి, దారిద్ర్యం, నిరక్షరాస్యత మొదలైన రాబందులు లాంటి సమస్యల బారి నుండి తప్పించుకోలేక నిత్యం సతమతమైపోతూ ఉన్నాం, అశాంతి పాలవుతూ ఉన్నాం. నేడు అంతరిక్షంలో పరిశోధనలు సాగిస్తున్నా కూడా మన దేశం సంపూర్ణ అక్షరాస్యతను ఇంకా సాధించలేదు. అంతర్జాతీయ స్థాయిలో మేధావులను సృష్టిస్తున్నా కూడా ఈ భారతావనిలో ఆకలి చావులకి అంతం అనేది లేకుండా పోతూ ఉంది. ఆ రోజుల్లో భారతదేశం నలుమూలలా పర్యటించి భారతీయుల దుస్థితిని కనులారా చూసిన swami vivekananda మహారాజ్ భారతదేశ పునర్నిర్మాణానికి ఇచ్చిన సూచనల్ని మనం పెడచెవిన పెట్టడమే ప్రస్తుత దుస్థితికి మూల కారణం. భారతదేశం అభివృద్ధి సాధించాలన్నా, సుభిక్షంగా విరాజిల్లాలన్నా మొదట దారిద్ర్యం అనేది అంతం అవ్వాలి, ప్రతి ఒక్కరికి విద్యను అందించాలి అని సుమారు నూట ఇరవై ఐదేళ్ల క్రితమే భారత జాతి ఉద్ధరణ కోసం, భారతదేశ సకల సమస్యల పరిష్కారం కోసం స్వామీజీ చేసిన మార్గ నిర్దేశాన్ని నిర్లక్ష్యం చేయడమే అసలు కారణం.
భారతదేశం ఎన్నో రంగాల్లో ఊహించని ప్రగతి సాధిస్తున్నా ఇంకా కటిక దారిద్ర్యంలో మగ్గుతున్న వారు పది శాతం కన్నా ఎక్కువే ఉన్నారని ప్రపంచ బ్యాంకు సర్వేలో వెల్లడైంది. దేశంలో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నంత వరకు అభివృద్ధి అనేది సాధ్యం కాదు. కాబట్టి ఆకలి కొన్న వారికి ఆహారాన్ని సమకూర్చడమే మన ప్రథమ కర్తవ్యం. మనిషి శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే ఇతరులపై ఆధారపడకుండా తన కాళ్ల మీద తాను నిలబడగలడు. అందువల్ల పేదలకి అన్నపానాదులు సమకూర్చి వారు శారీరకంగా దృఢంగా ఉండేందుకు తోడ్పడాలి. ప్రజలు స్వశక్తిపై ఆధారపడకుండా పరాధీనులై జీవిస్తున్నంతకాలం ఏ దేశం కూడా పురోగమించదు. అందువల్ల సామాన్య ప్రజలకు తమ స్వశక్తిపై ఆధారపడడం ఎలాగో నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక వ్యక్తి దారి పక్కన స్పృహ తప్పి పడున్నాడు. అతడి కళ్ళజోడు ఒకవైపు, సంచిలోని వస్తువులు మరోవైపు చెల్లాచెదురుగా పడున్నాయి. అలాంటి స్థితిలో ఉన్న అతడికి మనం ఎలాంటి సహాయాన్ని అందించగలగాలి? అతడి కళ్ళజోడు అందించడమా? చెల్లాచెదురుగా పడి ఉన్న వస్తువులన్నింటినీ ఒక దగ్గరికి చేర్చడమా? ఇవేవీ కాదు. వీటన్నింటికంటే ముఖ్యం ముందుగా అతడికి స్పృహ వచ్చేలా చేయడం. అలా చేయగలిగితే మిగిలిన పనులన్నీ అతడే స్వయంగా చేసుకోగలుగుతాడు. అదేవిధంగా తమ కాళ్లపై తాము నిలబడేలా సామాన్య ప్రజలను తీర్చిదిద్దినాడే వారి పనులను వారే చక్కదిద్దుకోగలుగుతారు. అందుకోసం మనం ఏం చేయాలి? శ్రీ swami vivekananda మహారాజు అందుకు శాశ్వత పరిష్కార మార్గాన్ని మనకు చూపారు. మన దేశంలోని సామాన్య ప్రజలకు మనం చేయవలసిన సేవ అంతా కూడా కేవలం వారికి విద్య నేర్పడమే. అంటే వారి సొంత వ్యక్తిత్వాన్ని పెంపొందించడం అన్నమాట. అప్పుడే జాతి సజీవంగా నిలుస్తుంది. విద్య విస్తరించకుండా, విజ్ఞానం వికసించకుండా దేశ ప్రగతి ఎన్నటికీ సాధ్యం కాదు. కాబట్టి ప్రజలకు తమ స్వశక్తిపై తాము ఆధారపడి జీవించడానికి తోడ్పడే విద్యని అందించాలి. అప్పుడే దేశ పురోభివృద్ధి సాధ్యమవుతుంది అని vivekananda మహారాజ్ అన్నారు. నేడు మన స్వతంత్ర భారతం అమృతోత్సవాలను జరుపుకుంటున్నా కూడా మన జీవితాలు మాత్రం అమృతమయంగా లేవన్నది లోక విదితమే. నేడు విద్యావంతుల సంఖ్య పెరుగుతున్నా మానవుల్లో పాశవిక ప్రవృత్తులకు అంతు లేకుండా పోతూ ఉంది. అవినీతికి పాల్పడనిదే పొద్దుగుంకడం లేదు, దోపిడీ జరగనిదే తెల్లారడం లేదు, అత్యాచారాలు జరగని రోజే లేదు. ఇలా అనేక సమస్యలకు ఆలవాలమైపోయింది ఈ భారతావని. నేటి ఈ దుస్థితికి కారణం ఏంటి? నేటి మన విద్య కేవలం మేధాశక్తిని పెంచుతుంది కానీ హృదయ వైశాల్యాన్ని ఏమాత్రం పెంచడం లేదు. శీల నిర్మాణాన్ని పెంచేందుకు ఉపయోగపడడమే లేదు. విద్యలో విలువల వికాసానికి ప్రాధాన్యం ఏమాత్రం లేకుండా పోయింది. శీల నిర్మాణానికి దోహదపడేది, మానసిక బలాన్ని పెంపొందింపజేసేది, బుద్ధిని వికసింపజేసేది, మనిషిని తన కాళ్ల మీద తాను నిలబడేటట్లుగా తీర్చిదిద్దగలిగేదే అసలైన విద్య. అదే నేడు మనకు అత్యంత అవసరం అని స్వామీజీ ఆ రోజుల్లోనే చెప్పారు. శీలవంతమైన వ్యక్తులు లేకుండా స్వాతంత్రాన్ని సాధించడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని అప్పుడే హెచ్చరించారు. కాబట్టి నేడు మనం జరుపుకుంటున్న ఈ అమృతోత్సవాలకి ఒక సార్థకత చేకూరాలన్నా, మన జీవితాలు అమృతమయం కావాలన్నా విద్యావంతులైన మనందరం త్యాగబుద్ధిని అలవరుచుకోవాలి, నిస్వార్థతను పెంచుకోవాలి, మనలో విలువల్ని వికసింపజేసుకోవాలి. అప్పుడే మానవత్వ పరిమళం గుబాళిస్తుంది. అందుకు మనమంతా ప్రయత్నిద్దాం, అమృతోత్సవాల్ని సఫలం చేద్దాం. జై భారత్, వందే మాతరం.